Hi friends, Naga Nitya Pooja Vlogsకి స్వాగతం అండి. ఈరోజు శ్రావణ మంగళవారం మరియు నాగుల పంచమి. మళ్ళీ అది కాక మంగళ నాలుగో మంగళవారం కూడా నా పూజ అన్నీ కలిసి రావడం నాకు చాలా ఆనందంగా ఉందన్నమాట. ఇవాళ నేను చేసే నాలుగో మంగళవారం ఇదే రోజు నాగుల పంచమి కూడా వచ్చింది. పొద్దున్నైతే లేచి తల స్నానం చేసి ఇంకా గడపకైతే పూజిస్తున్నాను అనమాట, పసుపు రాసి. ఈరోజుతో నేను నాలుగో మంగళవారం పూజ అయితే చేసుకుంటున్నా. కానీ ఇదే రోజు నాగుల పంచమి కూడా వచ్చిందండి. చాలా విశిష్టత అనమాట. అది కాక సుబ్రహ్మణ్యం స్వామికి మంగళవారాలంటే చాలా ఇష్టం. ఆదివారం మంగళవారాలు పూజలు చేస్తారు కదా, అది మంగళవారం నాగుల పంచమి రావటం, మళ్ళీ నాకు కూడా నాలుగో మంగళవారంగా కలిసి రావడం వారాల్లో చాలా బాగుందండి. ముందుగా అయితే ఇంట్లో నేను గౌరీదేవి, ఇవాళ శ్రావణ మంగళవారం కదా, ఇంట్లో గౌరీదేవికి పూజించుకోవాలని చెప్పేసి గడపకైతే ముగ్గేసుకుని పూజించుకున్నాను అనమాట. ముందుగా మనకి శ్రావణ మాసం అంటేనే లక్ష్మీదేవి. లక్ష్మీదేవి ముందుగా మన ఇంటికి ఆహ్వానంగా రావాలి అంటే మనం ఇల్లు వాకిళ్ళు అనేవి నీటుగా శుభ్రంగా ఉంచుకోవాలన్నమాట. మనకి కథే ఉంది కదండి, లక్ష్మీదేవి ఎవరి వాకిళ్ళు అయితే కలకలలాడతాయో, రంగులతో ముగ్గులతో అలంకరణగా ఉంటాయో వాళ్ళ ఇంటికే వస్తుందనేది మనకు కథ కూడా ఉంది కదా. ఆ కథ ఏంటంటే, ఒకళ్ళ ఇంటికి వెళ్తుంటే లక్ష్మీదేవి వాళ్ళు తలదూకుంటున్నారంట పొద్దున్నే. ఒకళ్ళ ఇంటికి వెళ్తేనేమో అంత పాచి గిన్నెలతో అంత ఎట్లా పడితే అట్టా ఇల్లంతా పాచిగా ఎలా పడితే అలా ఉందంట. ఇంకొకళ్ళ ఇంటికి వెళ్తేనేమో వాళ్ళంతా బద్ధకంగా ఇంకా మురికిగా స్నానాలు ఏమీ లేకోకుండా ఉన్నారంట. కానీ ఒక ఇంటికి వెళ్తే ఆమె చాలా పేదరాలంటండి. ఆ పేదరాలి ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె ఒంటి మీద బట్ట తప్ప మిగతాదేమీ వాళ్ళకి లేవు. అంటే అంత పేదోళ్ళు అనమాట. అంత పేదోళ్ళు అన్నప్పుడు కానీ వాళ్ళ ఇల్లు మాత్రం చాలా నీట్గా ముగ్గులతో కలకలలాడుతా, తనకి దీపం కూడా పెట్టడానికి కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో ఆమె పైట చెంగును చించి దీపంగా వెలిగించిందంటండి. ఆమె దీపం వెలిగించిన తర్వాత దీపారాధన చేసుకుందంట. అంటే ఇంకా స్నానం చేసినాక అదే బట్ట కట్టుకోవాలి, ఇక అదే ఉండాలన్నమాట, కట్టు బట్టలతో ఇది అవ్వాలన్నమాట. అప్పుడు లక్ష్మీదేవి వెళ్ళి, ఎవరమ్మా రాండి ఇంట్లోంచి బయటకంటే, లేదమ్మా మాకుందే ఒక వస్త్రము, నా కూతురు బయటికి వెళ్ళింది, అవి కట్టుకుని నాకు ఒంటి మీద బట్టలు కూడా లేవమ్మా, తను వచ్చినాకే అవి నేను వేసుకుని బయటకు వస్తానని చెప్పి చెప్పిందంట. ఇంత నీటుగా ముగ్గులేసి ఇల్లు ఇంత అందంగా అలంకరించుకున్న ఇళ్ళకి ఇంత ఇదా అని లక్ష్మీదేవి అప్పుడు వాళ్ళకి కటాక్షం ఇచ్చిందంటండి. అందుకే ఎప్పుడైనా సరే ఎవరైతే ఇల్లు వాకిలు శుభ్రంగా ఉంచుకుని ముగ్గులతో రంగులతో నీట్గా ఉంచుకుంటారో వాళ్ళు ఇంటికి లక్ష్మీదేవి అనేది వద్దన్నా వస్తుందనమాట. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మనం లెగవటమే ఫస్టు ఇల్లు వాకిలు శుభ్రం చేసుకుని ఫస్ట్ స్నానం చేసినాకే వంట బిగిన పెట్ బిగిన్ చేయడానికి ట్రై చేయండి అనమాట. అందరికీ కుదరదండి, బిజీ లైఫ్లో ఇవన్నీ మనకి కుదరని పని, కుదరవు కదా. ఇప్పుడు లేడీస్ కూడా జాబ్ చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ జాబ్ చేయాలి, ఇటు పూజ చేసుకోవాలి, ఇటు ఇవన్నీ అంటే పాపం వాళ్ళకి టైం అయితే ఉండదండి. మళ్ళీ అను అలా కూడా అనుకోకూడదు. ఈ బిజీ లైఫ్లో మనం అంతా ఇలా గడిపేస్తున్నాం అనమాట. వీలున్నోళ్ళు ఉంటారు కదా, మనం వీలుగా ఉన్నోళ్ళు కొంచెం శుభ్రంగా మనం గనక చేసుకుంటే మన ఎమ్మట ఎప్పుడు లక్ష్మీదేవి అనేది స్థిరంగా ఉంటుందంటండి. వచ్చిన లక్ష్మి మళ్ళీ వెనక్కి పోకుండా ఉంటుందన్నమాట. నేను కాళ్ళకు పసుపు అయితే రాసుకున్నాను. నేను చెప్పాను కదా, ప్రతిసారి మాత్రం పసుపు లేకుండా పూజ అయితే చేయను అనమాట. ఎక్కువ శాతం కాళ్ళకు పసుపు అంటే నాకు కూడా ఇష్టం అండి పసుపు రాసుకోవడం అంటే మెయిన్. అందువల్ల పసుపు రాయకుండా మాత్రం పూజ చేయను. ఇంకా అట్లాగే దేవుని పట్టాలకి పువ్వులైతే పెట్టి అలంకరణ చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు ఏంటంటే గౌరీదేవి కదా, గౌరీదేవిని అంటే పసుపు ముద్దలో నేను గౌరీదేవిని చేసుకుని అమ్మవారిని పూజించుకుంటాను అనమాట. లక్ష్మీదేవికి పాలు పాలతో చేసిన ఏ నైవేద్యమైనా చాలా ఇష్టం అండి. అందుకనే అమ్మవారికి అయితే పాలతో చేసిన నైవేద్యాన్ని ఏదైనా సరే సమర్పిస్తారనమాట. ముందుగా అయితే దీపారాధన కుందులకి అన్నిటికీ గంధంతో బొట్లు పెడుతున్నాను. ఇంకోసారి చెప్తున్నానండి, గడపకి రాసేదేమో పసుపు, ఇక్కడ నేను దీపారాధన కుందులకి రాసేది గంధంతో బొట్లు పెట్టుకుంటున్నా. మళ్ళీ మీకు అక్కడదే ఇక్కడ తెచ్చి రాస్తున్నావు అన్న ప్రశ్నలు వస్తున్నాయి కదా, అందుకని చెప్పేసి నేను చెప్పడం అయితే జరుగుతుందనమాట. అలా ఆ లక్ష్మీదేవి కటాక్షం ఎప్పుడు మన మీద ఉండాలి అంటే ఇంట్లో ఆడ ఆడది అనేది ఎప్పుడూ నవ్వుతూ కలకల్లాడుతూ నిండుతనంతో ఉండాలండి. అప్పుడే మన ఇల్లు అనేది ఎన్నో బాధలు ఉండొచ్చండి. బాధ లేని మనిషి లేడు, సమస్య లేని మానవుడు ఎవ్వరూ లేడు. ఎన్ని బాధలున్నా ఒక్క చిరునవ్వుతో నవ్వి మర్చిపోవచ్చండి. మనం ఎప్పుడు ఆనందంగా అయ్యే వస్తాయి అయ్యే పోతాయి, సమస్య ఇచ్చిన దేవుడు మరి దానికి పరిష్కారం కూడా చూపిస్తాడండి. కాకపోతే టైం అనేది రావాలి. ఖచ్చితంగా నారు పో నారు పోసినోడు నీరు పోయిరా అన్న సామెత ఉంది కదా, ఖచ్చితంగా మనకి ఏ సమస్య ఇచ్చిన దేవుడు దానికి పరిష్కారం చూపిస్తాడు. దానికి కొంచెం మనం వెయిట్ చేయాలన్నమాట. మనం తొందరపడితే ఏది అవ్వదనమాట. ఆ దేవుడు అనేవాడు ఉన్నాడు అని నిరూపించుకున్నాడు అంటే మన కష్టాలు వచ్చినప్పుడు తట్టుకొనగలిగే శక్తినిచ్చే ఆ దేవుడు ఉన్నాడని నిరూపించుకుంటాడు. మన కష్టాలు ఇచ్చినోడు మనకి సమస్యలను కూడా పరిష్కారం కూడా చూపిస్తాడండి. కానీ టైం పట్టిద్ది. అందుకే దేవుణ్ణి నమ్మాలి. ఈరోజు నాకు చేయలేదని చెప్పి దేవుడు లేడని అనుకుంటే కాదండి. మనకి అన్ని వేళలా సంతోషిస్తే దేవుణ్ణి అసలు ఎవరన్నా కొలుస్తారా? అసలు దేవుడికి దండం కూడా పెట్టరు. అందుకే మనకి సమస్య ఇచ్చి దేవుడు ఉన్నాడని గుర్తు చేస్తాడనమాట. మనం సుఖంగా ఉంటే దేవుడికి దండం పెట్టమండి, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మనకి దేవుడు అనేవాడు గుర్తురాడనమాట. మనకు సమస్య వచ్చినప్పుడే దేవుడా నా కష్టాన్ని తీర్చయ్యా అని ఆయన పాదాల దగ్గరికి వెళ్తాం. అదే మిగతా రోజులు సంతోషంగా ఉన్నామంటే చూడండి, దేవుడికి దండం పెడతామా? పెట్టాం. అందుకే అన్ని వేళల్లో మనం సంతోషంగా ఉండాలి అంటే ఎప్పుడూ ఇంట్లో ఆడది అనేది నవ్వుతూ ఉండాలండి. చిరునవ్వే మన ఇంటికి శ్రీరామ రక్ష అనమాట. ఆడది ఏడుస్తూ ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవే కాదు కదా, ఎప్పుడు ఆ ఇల్లు అనేది పైకి రావడం జరగదండి. సమస్యలు ఉన్నా సరే నవ్వడానికి, నవ్వుతూ బతకడానికి ట్రై చేయండి. నేనైతే ఇప్పుడు పసుపు ముద్దతో గౌరీదేవిని అయితే చేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ గౌరీదేవికి అష్టోత్తరం చేసుకుని పూజ చేసుకుంటా. ముందుగా అయితే ఇప్పుడు నేను దీపారాధన అయితే చేసుకుంటున్నానండి. ఇవన్నీ చెప్తుంది సోది అని అనుకోవద్దండి. ఒక్క పది మంది అన్నా ఇంటే వాళ్ళలో ఆలోచన పుట్టిద్ది కదా, మన మంచికే కదా చెప్పేది అన్న విధంగా నేను చెప్తున్నాను అనమాట. ఇంట్లో ఆడది ఎప్పుడూ ఏడవటం, కన్నీళ్ళు పెట్టడం చేయకూడదంటండి. అదే నేను చెప్పాను కదా, సమస్య లేని వాళ్ళు ఎవరు ఉండరని. ఎప్పుడు నిత్య దీపారాధన వెలుగుతూ ఉంటే ఆ ఇల్లు అనేది ఎప్పుడు సుఖ సంతోషాలతో ఐశ్వర్యాలతో వృద్ధి చెందుతుందనమాట. ఇప్పుడైతే గౌరీదేవికి నేను పూజ చేసుకుంటున్నా. మందార ఆకు ఉంది కదా, మందార ఆకులో తమలపాకులు మనకు అందుబాటులో లేవండి. అందుకనే ఇంకా ఎర్ర మందార ఆకు తీసుకొచ్చి సా గౌరీదేవికి అయితే పూజ చేసుకుంటున్నా. అలాగే వస్త్రాన్ని కూడా సమర్పించానమాట. మనకి పత్తి ఉంటుంది కదా ఒత్తి, దానికి పసుపు కుంకుమ రాసి అమ్మవారికి వస్త్రం సమర్పించినట్టుగా చేయాలి. తర్వాత విరజాజి పువ్వులతో అమ్మవారికి అయితే నేను అష్టోత్తరం చేసుకుంటున్నానండి. ఈరోజు పూజ అయితే చాలా బాగా వచ్చిందనమాట. అసలు నాకు ఈ ఒక్కరోజు పూజ చేయకపోయినా అనిపించిద్దండి, ఆ రోజు ఎంతో వెల్తిగా అనిపించిద్ది అనమాట. ఒక్కొక్కసారి ఒక్కో రోజు బద్ధకం వస్తుంది కదా ఎవరికైనా, అలాగే నాకు కూడా ఒక్కోసారి వస్తుంది అనమాట. అప్పుడు ఆ రోజు మళ్ళీ అంతా ఏంటి ఈరోజు దీపారాధన చేయాల అన్న ఇది ఆలోచన వచ్చిద్ది. కానీ ఏదో ఒక రోజు అయితే ఖచ్చితంగా మిస్ అవుతూ ఉంటుందండి. ఇంకా మిస్ అయినప్పుడు కూడా ఇల్లు అనేది కాస్త కళ తప్పిద్ది అనమాట. నిత్య దీపారాధన వెలిగేది వేరు, మామూలుగా ఉండే ఇల్లు వేరు కదా. అమ్మవారికి అయితే అష్టోత్తరం చేసుకుంటున్నాను. గౌరీదేవిని ఆ లక్ష్మీదేవికి ఇద్దరికి లక్ష్మీదేవికి అష్ట లక్ష్మీ అష్టోత్తరం చేసుకుని ఇదిగోండి పూజ అయితే ఇట్లా కంప్లీట్ అయిపోయిందనమాట. అలాగే దుర్గమ్మకు కూడా జాజి పూలతో పూజ అయితే చేసుకుంటున్నానండి. మీ అందరూ నా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి చివరిదాకా. అట్లాగే నాగేంద్ర స్వామి అంటే నాగుల పంచమి కదా, అది ఆ వీడియో కూడా నేను చూపిస్తాను. అదిగాక మంగళవారం నాలుగో వారం, అందుకనే ఆ పూజ కూడా మీకు చూపిస్తానండి. అమ్మవారికి పాలు బెల్లం కలిపి నైవేద్యంగా పెట్టానన్నమాట. అమ్మవారికి పాలు అంటే పాలల్లో పుట్టిందే కదండి లక్ష్మీదేవి, అందుకే ఆమెకి అవి అంటే చాలా ఇష్టం. మనం ఏమీ పెట్టబోయిన ఒట్టి కాసిన పాలల్లో కొద్దిగా బెల్లం వేసి అమ్మవారికి నైవేద్యంగా నివేదన ఇచ్చేసా. అలాగే ధూపంకి దో ధూప్ స్టిక్ కూడా వెలిగించుకున్నాను అనమాట. హారతి కూడా ఇస్తే నాకు ఈ శ్రావణ మంగళవారం పూజ పూర్తయిపోద్దండి. ఇక్కడ పూజ పూర్తి చేసుకుని మళ్ళీ ఆరింటికల్లా అక్కడ నాగేంద్ర స్వామికి అంటే సుబ్రహ్మణ్య స్వామికి కూడా పూజ చేసుకోవాలండి. మళ్ళీ వచ్చి పిల్లలకి బాక్సులు కట్టుకోవాలి కదా, అందుకని అక్కడ మనకి పాదొక ఏడింటికల్లా అట్లా ఇంటికి వచ్చేస్తే ఇక్కడ నేను పిల్లలకి అన్న ముందుగానే అన్నం అయితే వండి పెట్టేశాను అనమాట. ఇంకా అంతా రెడీ చేసుకోవాలని చెప్పేసి చేసుకుంటున్నా. ఇంకా పిల్లలకు కూడా బాక్సులు కట్టుకోవాలి కదండి, వచ్చి వాళ్ళని కూడా పంపించేయాలి కదా, మనకి బాధ్యతలనే ఉంటాయి కదా. ఇంకా అందుకని తొందరగా పూజ అయితే ముగిచ్చేసానండి. మనం జిల్లేడాకు మీద బెల్లం ముక్క పెట్టి ఆ నాగేంద్ర స్వామికి, సుబ్రహ్మణ్య స్వామి స్వరూపమే కదా, ఆయనకి నైవేద్యంగా పెడితే మనకి చాలా మంచి జరిగిద్ది అనమాట. ఎందుకండి ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి అయితే వచ్చేసానండి. మనం సుబ్రహ్మణ్య స్వామికి వారాలు చేసాం, పూజ చేసామంటే కాదండి, ఆయనకి చాలా నియమంగా నిష్టగా పూజించాలన్నమాట. ఎంత నియమం అంటే ఆయనకి చాలా నిష్ట అనమాట. మనం శ్రావణ మంగళవారం వస్తుంది, అదే మంగళవారం వస్తుంది, మనం ఇట్లా వారాలు చేస్తాము అనుకుంటే ఆ స్వామికి ముందు రోజు నుంచే మనం ఇంట్లో ఉన్న బెడ్షీట్లు కానీ అంతా ఇల్లంతా శుభ్రం చేసుకుని, అంటే పసుపు ఉప్పు వేసుకుని ఇల్లు కూడా నీట్గా తుడుచుకుని దుప్పట్లు అవన్నీ ఉతుక్కుని నాన్ వెజ్ అనేది మన ఇంట్లో ఉండకుండా చూసుకోవాలన్నమాట. మనం కూడా తలస్నానం చేసేయాలి. తర్వాత పూజ చేసిన తర్వాత అలాగే మనం పూజ చేసిన తర్వాత కూడా ఇట్లా కత్తిని కోసిన కూర అంటారు కదా, అవి తినకూడదు. ఆ రోజు ఉపవాసం ఉండాలి. అట్లాగే నేల పడుకని పడుకోవాలన్నమాట. మన ఇంట్లోనే ఉండాలన్నమాట. ఇంకా బయటికి వెళ్తే ఏంటంటే ఎవరన్నా అంటు ముట్టు ఉన్న వాళ్ళని అంటుకోవాల్సి వచ్చిద్దని సుబ్రహ్మణ్య స్వామికి అవి అంటే చాలా ఇదిగా నిష్టగా ఉండాలన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే ఉల్లిపాయ వెల్లుల్లి వేసి తినకూడదండి. సాయంత్రం పూట మ్యాక్సిమం అన్నం తినొచ్చు, వెల్లుల్లిపాయ అవి ఉల్లిపాయ వేసి తినకూడదనమాట. అట్లా అన్నం మనం అది లేకుండా కూర చేయలేమనుకుంటే టిఫిన్ చేసేయచ్చు. టిఫిన్ చేసేసి ఇంకా ఈరోజు మంగళవారం ముగించేయచ్చు అనమాట. నేల మీద పడుకోవాలండి. అప్పుడే మనం సుబ్రహ్మణ్యం స్వామికి చేసిన పూజ అనేది కంపల్సరీ వర్తిచ్చిద్ది అనమాట. అంత నియమంగా సుబ్రహ్మణ్యం స్వామికి అయితే చేయాలి మనం. ఈ మంగళ ఈ తొమ్మిది మంగళవారాలు ఏంటి, ఐదు మంగళ ఐదు మంగళవారాలు ఏంటి, అంత నిష్ఠగా చేయాలన్నమాట. సోమవారికి అయితే నేను మా ఆయన అభిషేకం అయితే చేసుకున్నామండి. పాలతో అభిషేకం చేసి పసుపు కుంకుమ వేసి ముందు నీళ్ళతో కడిగిన తర్వాత ఇవన్నీ చేసి సోమవారం అయితే మళ్ళీ నీట్గా కడుక్కున్నాను అనమాట. ఇవాళ నేను పసుపు కలిపేది మర్చిపోయి వచ్చాను ఇంటి దగ్గర. అక్కడున్న పెద్ద పెమిది ఉంటే ఇక దాంట్లోనే నీళ్లు కలిపి సోమవారికి పసుపు రాసి సోమవారిని అలంకరించుకోవాలి కదా. సుబ్రహ్మణ్య స్వామి అభిషేక ప్రియుడండి, అలం అలాగే అలంకార ప్రియుడు కూడా. సోమవారిని అయితే ముందు మనం అలంకరించుకుందాము, బాగా పసుపు కుంకుమతో అలంకరణ చేసుకుందాం. ఈరోజు వీడియో చాలా బాగా వచ్చిందండి. మీ అందరికి కూడా బాగా నచ్చిద్ది అని నేను కోరుకుంటున్నాను అనమాట. మీ అందరికి కనుక నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ సబ్స్క్రైబ్ చేయకుండా చూసుకుంటున్నారండి. ఇంకొక విషయం అండి, నాకు తక్కువ టైంలోనే యూట్యూబ్లో ఎలిజిబుల్ అయ్యేలాగా చేసిన మీ ప్రతి ఒక్క సబ్స్క్రైబ్కి చాలా చాలా thanks అండి. దాని గురించి కూడా ఒక వీడియో అయితే చేయబోతాను. ఎందుకంటే ఇంకా ఛాన్స్ వచ్చింది, దానికి ఎలిజిబుల్ అవ్వాలి. నేను ఇన్ ఇక్కడ దాకా తీసుకొచ్చిన ప్రతి ఒక్క సబ్స్క్రైబ్స్కి thanks చెప్తున్నాను. ఇంకొక ఛాన్స్ ఉందన్నమాట. అవి స్టెప్స్ కూడా పూర్తయిపోతే నాకు మానిటైజేషన్ పూర్తయిపోయిద్దండి. తక్కువ టైంలో, ఎంతంటే రోజుల వ్యవధిలోనే నాకు ఇంత అవకాశాన్ని కల్పించిన ప్రతి ఒక్క సబ్స్క్రైబ్కి, నా వీడియోలు చూసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. దాని గురించి ఖచ్చితంగా వీడియో తీసి పెడతాను నేను. నాకు ఎలా మానిటైజేషన్ అయ్యింది అనేది మాత్రం ఖచ్చితంగా వీడియో తీసి పెడతానండి. ఇప్పుడు సోమవారం అయితే మొత్తం పసుపుతో అలంకరణ చేసుకుని బొట్టులు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. సోమవారికి అట్లా పసుపు రాసి బొట్లు పెడితే చాలా అందంగా కనిపిస్తుంది. ఏ దేవుడైనా సరే, మనమైనా అంతే కదండి, అలంకరించుకుంటే అందంగా కనిపిస్తాం. అట్లాగే దే సోమవారి కూడా అంతా అభిషేకం అయిపోయాక ఆ బొట్టులతో నిండుతనంతో చాలా బాగా కనిపిస్తున్నాడండి.
చెప్పి చెప్పి అలుపు వచ్చేసిందండి, అందుకని ఒక్క నిమిషం ఆగానమాట. మరి నేను చెప్పాలి కదా, ఏంటి ఈ అమ్మాయి ఇలా వాగుతుంది అని అనుకోమాకండి. మరి మీ అందరికీ నా వీడియో నచ్చాలంటే నేను చెప్పాలి కదా, మరి అందుకనేనండి అందరికీ నచ్చ నచ్చే విధంగా మనం ఉండాలి. కానీ మనకు మనం నచ్చితే ఎట్లా, అందరూ చూడాలంటే మనం అందరికీ నచ్చాలన్నమాట. అందుకని చెప్పి ఇంకా చెప్తా ఉన్నా అన్నట్టు. సోమ అట్లాగే సోమవారికి అయితే దీపారాధన కూడా చేసుకున్నాను అనమాట. నాకు ఈ వీడియో తీసినప్పుడు ఒక సబ్స్క్రైబర్, అమ్మ నువ్వు కుందులకి పసుపు కుంకుమ పెట్టడం మర్చిపోయావు అన్నారు. అది గుర్తుంచుకుని పోయినసారి మర్చిపోయానండి, నాకు చెప్పినందుకు చాలా thanks. ఇప్పుడు అది గుర్తుంచుకుని ప్రమిదకైతే పసుపు కుంకుమ పెట్టుకున్నా. మన దీపారాధన కుందుకి ప్రతి ఇంట్లో కూడా పెట్టుకుంటాం కదా, కానీ అక్కడ హడావిడిలో మర్చిపోయాను అనమాట, గుర్తురాలా. కాకపోతే నాకు మీరు చెప్పేదాకా కూడా ఆలోచన రాలేదు. నాకు ఆ కామెంట్ పెట్టిన వాళ్ళకి చాలా thanks. ఈసారి గుర్తుంచుకుని మరి నేను ప్రమిదికి పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నాను అనమాట. అట్లాగే సోమవారికి పువ్వులతో అయితే అలంకరణ చేసుకుంటున్నాను. మీరే చూడండి ఎలా అలంకరించుకుంటున్నానో. అలాగే మనం సుబ్రహ్మణ్య స్వామి చేసేటప్పుడు పూజ, అభిషేకం ఇయే కాదండి, ప్రదక్షిణ కూడా ముఖ్యం అనమాట. మనం రావి చెట్టు కింద ఇట్లా సుబ్రహ్మణ్యం స్వామి జంట నాగులు ఉండేటట్టు చూసుకోవాలి, నాగేంద్ర స్వామి జంట నాగులు ఉండేటట్టు చూసుకోవాలి. ఆ చెట్టు కింద పూజ చేస్తే ఇంకా చాలా మంచిది అన్నట్టు. మళ్ళీ ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయాలన్నమాట. ఆ ఇరవై ఒక్క ప్రదక్షిణలు కూడా ఇరవై ఒక్క పువ్వులు తీసుకెళ్ళి ఎయ్యో ఒక పువ్వులు పువ్వులతోనే చేయండి అండి. ఇట్లా బఠానీలని శనగలు అలా వద్దు, పువ్వులే తీసుకెళ్తే చాలా మంచిది. పువ్వులతోనే తీసుకెళ్ళి నేను ఇరవై ఒక్క పువ్వులు తీసుకెళ్ళి ఒక్కొక్క పువ్వు ప్రదక్షిణ చేసినప్పుడల్లా ఆ సోమవారి పాదాల దగ్గర ఆ పువ్వు అయితే వేస్తానన్నమాట. నేనైతే పువ్వులే తీసుకెళ్తాను. ఇది తొమ్మిది మంగళవారాలు నేను మా మా వారు కలిసి చేస్తున్నామండి ఈ పూజ మాత్రం. ఇంకా దంపతులు చేస్తే చాలా మంచిదనమాట. అందుకే ఇద్దరం అయితే కలిసి చేస్తున్నాం అనమాట ఈ పూజని. ఎప్పుడు దేవుడికి దండం పెట్టని మా వారు పూజ చేయటానికి వచ్చారంటే చూడండి సుబ్రహ్మణ్య స్వామిలో ఎంత మహత్యం ఉందో. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సోమవారికి అయితే దీపం పెట్టుకున్నానండి. అలాగే జిల్లేడాకులో బెల్లం నైవేద్యంగా పెట్టి తొమ్ ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి సోమవారికి పాలతో అభిషేకం చేస్తే చాలన్నమాట. ఇంకా మంగళవారాలు చేసేవాళ్ళు ఇలా చేసుకుంటే చాలు. అలాగే సోమవారికి ధూపం కూడా వేసుకుంటున్నా. అగరబత్తులు కాకుండా ఇట్లా డూప్ స్టిక్స్ తీసుకొచ్చి సోమవారికి అయితే ధూపం వేసుకుంటున్నానండి.
ఇప్పుడు హారతి ఇచ్చేస్తే నా నా ఈ నాలుగో మంగళవారం పూజ, నాగుల పంచమి రెండు కలిసి రావడం వల్ల రెండు పూజలు ఒకేసారి పూర్తయితే అయిపోయినాయి అనమాట. మనం కొబ్బరికాయ కొట్టాకే కదా హారతి ఇచ్చేది. ఆ సోమవారం మీద ఆ కొబ్బరికాయ నీళ్ళు పోసి అభిషేకంగా చేసుకుని మా వారి చేత ప్రతిసారి నేను కొబ్బరికాయ అయితే కొట్టిస్తున్నాను అన్నట్టు ఇంకా కొట్టించాను. ఇంకా సోమవారి దగ్గర ఆ కొబ్బరికాయ కూడా పెట్టేసి సోమవారికి నైవేద్యాన్ని నివేదన చేసేసాను అనమాట. కొబ్బరికాయ కొట్టమంటే చూడండి ఎట్లా కొట్టాడో, కరెక్ట్గా కూడా కొట్టలేదండి. అటు ఇటు ఇంకేదో ఒకటిలే అని చెప్పేసి మెదలకుండా ఊరుకున్నా అనమాట. మనకి కరెక్ట్గా కట్టుపోతే అదొక సెంటిమెంట్ కదా, కానీ అన్నీ దేవుడే చూసుకుంటాడని వదిలేసాను అన్నట్టు. ఇప్పుడు దాకా మంచి చేసిన దేవుడు నాకు మంచి చేయడా అండి? ఖచ్చితంగా దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడూ మోసపోయారండి. మనుషులు నమ్ముకున్నా మోసపోతారు కానీ దేవుణ్ణి నమ్మినోడు ఎప్పుడూ మోసపోడు. అదే నేను నమ్మానండి, దేవుణ్ణే నమ్ముకున్నా ఆ దేవుడు నన్ను.